ప్రీతి అనే ఒక పద్నాలుగేళ్ల సుగాలి కమ్యూనిటీకి చెందిన అమ్మాయి కర్నూలు దగ్గర కట్టమంచి గ్రామంలోని ఒక స్కూల్లో చనిపోయింది. అది బలాత్కారము, హత్య అని చెప్పేసి వార్తలు బయటకు వచ్చాయి. అయ్యి రెండు వేల పదిహేడు ఆగస్టులో జరిగిన ఈ సంఘటన జరిగినప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటనకు సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ తల్లి మొత్తం రికార్డు తీసుకొచ్చి janasena హైదరాబాద్ కార్యాలయంలో కూడా ఇచ్చింది. అప్పుడున్న ప్రభుత్వం రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ప్రభుత్వం ఈ కేసు మీద ఎలాంటి చర్య తీసుకోలేదు, నేరస్తులకు కొమ్ము కాసిందనేది ఆరోపణ. అప్పుడు అప్పుడున్న ప్రభుత్వం ఒక ఫిమేల్ ఎస్పీ చేత విచారణకు వేసింది. ఆ విచారణకు వేసిన ఫిమేల్ ఎస్పీ ఒక ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఆ ఛార్జ్ షీట్లో ఎక్యూజ్డ్ ఎవరైతే నిందితుడు ఇతనే చేశాడని చెప్పి పోలీసులు ముందుగా ఆరోపించారో అతని డిఎన్ఏకి ఈ అమ్మాయి ఒంటి మీద ఉన్న స్పెర్మ్కి సంబంధించిన డిఎన్ఏకి మ్యాచ్ కాలేదని ఆ ఎస్పీ రిపోర్ట్లో ఉంది, ఛార్జ్ షీట్లో. కానీ వాస్తవానికి ఆ డిఎన్ఏ తీశారా, ఈ స్పెర్మ్ కౌంట్ ఈ స్పెర్మ్కి సంబంధించిన అవశేషాలతో మ్యాచ్ అయిందని చూశారా అనేది రికార్డెడ్గా ఎక్కడా లేదు. ఆ తర్వాత వీళ్ళు ప్రభుత్వం ఈ ఆర్డీఓలు, సోషల్ వెల్ఫేరు, రకరకాల ఉన్న వాళ్ళందరితో కమిటీ వేసింది. ఆ కమిటీ ఒక తీర్మానం చేసింది. ఆ తీర్మానం కాపీ ఏంటంటే, ఈ ఈ స్కూల్లో ఉన్న మగవాళ్ళందరి డిఎన్ఏలు తీసుకోండి, ఆ డిఎన్ఏల్లో ఇది అమ్మాయి ఒంటి మీద ఉన్న స్పెర్మ్ అవశేషాలు ఎవరితో మ్యాచ్ అవుతుందో చూడండి, తేలిపోతుందని చెప్పి ఆ కమిటీ నిజాయితీగా ఓ రిపోర్ట్ ఇచ్చింది. అయితే వీళ్ళు వీళ్ళు విచారణలో వీళ్ళందరూ డిఎన్ఏలు తీసుకునే హక్కు వీళ్ళకి నేరుగా ఉంది. లేదు మా డిఎన్ఏలు తీసుకోవడానికి వీల్లేదని వాళ్ళు కోర్టుకు వెళ్తే తప్ప. కానీ వీళ్ళే కోర్టుకు వెళ్ళి మేము వీళ్ళందరి డిఎన్ఏలు తీసుకోవచ్చా అని చెప్పి కోర్టుని అడిగారు పోలీసులే. ఇది ఎందుకు? కేవలం తాత్సారం చేయడానికి. సో అందులో వీళ్ళు ఛార్జ్ షీట్ దాఖలు చేసింది ఎస్పీ, ఆమె ఫిమేల్ ఎస్పీ. ఆమె ఛార్జ్ షీట్లో ఆ రెండు రకాల ఫోరెన్సిక్ రిపోర్ట్లు భిన్నంగా ఉన్నాయి. అందులో ఒక దాంట్లో ఆమె ఒంటి మీద ఉన్న స్పెర్మ్ అవశేషాలు ఎక్యూజ్డ్ ఎవరైతే నిందితుడు ఉన్నాడో అతనికి పోల్చటం లేదని ఒకసారి, అసలు ఆమె ఒంటి మీద స్పెర్మ్ అవశేషాలే లేవని ఒకసారి, రెండు రకాల విభిన్నమైన సంక్లిష్టమైన రిపోర్ట్లు కోర్టుకి ఛార్జ్షీట్లో సబ్మిట్ చేశారు. ఆ తర్వాత ఆమెకి ఇవ్వవలసిన కనీసం అత్యాచార బాధితురాలకి ఇవ్వవలసిన భృతి లాంటివి కూడా ఆ ప్రభుత్వం ఇవ్వలేదు, ఇతరత్ర ఏ సహాయము చేయలేదు. కేసుకు సంబంధించి కూడా నేరస్తులు వైపే అప్పుడు ప్రభుత్వం ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందాక Pawan Kalyan ఏం మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక Pawan Kalyan ఈ కేసుకు సంబంధించి అనేక సార్లు దీన్ని ప్రస్తావించడం జరిగింది. ఈ ప్రస్తావిస్తున్నాడు కనుక జగన్మోహన్ రెడ్డి ఈ కేసుకు సంబంధించి న్యాయం చేద్దామని వాళ్ళకి ఐదు ఎకరాల పొలము, ఐదు సెంట్ల ఇళ్ల స్థలము, ఒక ఎనిమిది లక్షల రూపాయల డబ్బుని, ఆ తర్వాత ఆ ఇంట్లో ఒకరికి ఉద్యోగాన్ని ఇచ్చేసి సిబిఐకి ఈ లెటర్ ఇది ఈ కేసుకు సంబంధించి విచారణ చేయమని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాసింది. అయితే సిబిఐ ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఒక వాదన చెప్తున్నారు, సిబిఐ మాకు సరైన సిబ్బంది లేదు, మాకు తగిన నిధులు లేవు, లేదా ఇందులో డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదని చెప్పిందని చెప్పి వీళ్ళు అంటున్నారు. కానీ వాస్తవానికి సిబిఐ దీని ఈ కేసుకు సంబంధించిన సమాధానంలో అలాంటివి ఏమీ లేవు. సిబిఐ ఏం చెప్పిందంటే ఈ కేసులో అంతర్జాతీయంగా ఆలోచించాల్సిన విషయాలు ఏమి లేవు, న్యాయపరమైన కాన్ఫ్లిక్ట్ ఏమీ లేదు. ఈ కేసు ఆల్రెడీ ఒక అడిషనల్ ఎస్పీ విచారించి ఛార్జ్షీట్ దాఖలు చేసింది కనుక దీని గురించి మేము విచారించాల్సినంత స్థాయి ఈ కేసుకు లేదని సిబిఐ సమాధానం చెప్పింది. అయితే ఆ సమయంలో ఇప్పుడు ఈ ప్రభు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడే సిబిఐ అలాంటి సమాధానం చెప్పినప్పుడు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు దీనికి సంబంధించిన మరింత వివరణ కానీ క్లారిటీ కానీ ఇవ్వచ్చు. కానీ అలా ఏమి ఇవ్వకుండా కేవలం ఈ విషయాన్ని అందరితో వదిలేశారంటే వీళ్ళు కేవలం నేరస్తుల వైపే ఉన్నారు, గతంలోనే క్లోజ్ అయిన కేసుని ఇప్పుడు ఎందుకు బయటికి తీయాలని ఈ తెలుగుదేశం పార్టీ అనుకుంది. వాళ్ళు ఈ కేసు గురించి మాట్లాడొద్దని Pawan Kalyan కి చెప్పారు. Pawan Kalyan కూడా మౌనంగా ఉంటాయా కాకుండా ఏదైతే సుగాలి ప్రీతి వాళ్ళ తల్లి ఈ కేసు గురించి పదే పదే ప్రస్తావిస్తూ Pawan Kalyan కలుస్తుందో దాంతో Pawan Kalyan కి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడటం, Pawan Kalyan పార్టీ వాళ్ళు రివర్స్ కౌంటర్ అటాక్ ఆమె మీద చేయడం జరుగుతుంది. ఆమె వెనక వైసీపీ వాళ్ళు ఉన్నారని సహజంగా ఉండటానికి అవకాశం ఉంది, ఉండొచ్చు కూడా. ఒక బాధితుడికి సహాయం చేయడానికి ఒక ప్రతిపక్ష పార్టీ ఆ బాధితుడి వెనకుంటంలో తప్పే ఉంది. న్యాయం జరగాలనే కదా ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వ పార్టీల్ని ప్రశ్నించేది, ఒత్తిడి చేసేది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన సంఘటనల మీద Pawan Kalyan ప్రతిపక్షంలో ఉండి మాట్లాడాడంటే ప్రతిపక్షం ఆయన బాధితుల వెనక ఉండటం అనేది న్యాయం. ఇప్పుడు సుగాలి ప్రీతి వెనక వైసీపీ వాళ్ళు ఉండి ఆమెను ముందుకు నడిపించడం, ఆమెకి న్యాయం కావాలని కోరటం న్యాయమే కదా. ఆ ఇప్పుడు వాళ్ళు ఉన్నారని ఆరోపించి వాళ్ళు నా మీద బురద జల్లటానికి ఈ కేసును తీసుకొస్తారన్నప్పుడు నువ్వు ప్రత్యక్షంగా ప్రెస్ ముందు వచ్చి ఈ కేసులో అసలు ఏం జరిగింది, నేనేం చేశాను, ఇంకేం చేయాల్సి ఉంది అన్నదాన్ని నువ్వు వివరంగా చెప్పవచ్చు. కానీ అలా చెప్పకుండా తప్పించుకుంటున్నా అంటే ఖచ్చితంగా ఈ కేసును రాజకీయంగా ఆ రోజు వాడుకోవటం జరిగింది. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి వాళ్ళు వాడుకున్నంత స్థాయిలో ఈ కేసు లేకపోవడమో, లేదా వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులకు సంబంధించి ఈ కేసు నేరస్తుల వైపు వాళ్ళు కొమ్ముగాయటంతో వీళ్ళు మౌనం వహించారు తప్ప మరేం లేదు. ఖచ్చితంగా కొత్త ప్రభుత్వం వస్తే ఈ కేసుని మళ్ళీ ఓపెన్ చేస్తుంది.